ఈ సంవత్సరం జనవరి 20వ తారీఖున ట్రంప్ ఎప్పుడైతే అధ్యక్షుడయ్యాడో అప్పటి నుంచి ఈ టారిఫ్ల గోలతోనూ అలాగే ట్రంప్ ఆ నోటి దోలతో చాలా రకాలుగా అన్ని దేశాలు విసుగు చెందిపోయాయి. చివరికి అమెరికా కూడా విసుగు చెందిపోయింది. అందులో చాలా వరకు అధికారులు కూడా చిరాకు పడ్డారు. ఇంకా చెప్పాలంటే ఎలాన్ మస్క్ కూడా చిరాకు పడి ఇసుగు చెందిపోయి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు మొన్ననే, గత 2 వారాల క్రితం. అంతేకాదు, ట్రంప్ యొక్క విధానం వల్ల ట్రంప్ సహాయం చేసినా సరే లేదా అనుకూలంగా మాట్లాడినా సరే అనేక దేశాలు ఇబ్బంది పడ్డాయి. అందులో ఈ పనికిరాని పాకిస్తాన్ కూడా ఉంది. చిన్న సహాయం చేసినందుకు పాకిస్తాన్ ఈ రోజు దాసోహం అయిపోయింది అమెరికాకి. ఏం చేయాలో తెలియదు, ఎవడి మీద ఒకడి మీద ఆధారపడాలి. మొన్న ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో కూడా పాకిస్తాన్ని ఇరికించేశాడు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ట్రంప్ దగ్గర. అందుకే అతనితో మిత్రత్వం శత్రుత్వం రెండూ కూడా చిరాకు కలిగించాయి చాలా మందికి. ఆ విధంగానే చైనా ఇబ్బంది పడింది, భారత్ కూడా అదే విధంగా చాలా వరకు ఇబ్బందులు పాలయ్యింది, చైనా అంత కాకపోయినా. ఇప్పుడు ఈ రోజు అంటే వైట్ హౌస్ లో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ లో మాట్లాడుతూ మొన్న మీడియా ఒకటి సమావేశం చేసినప్పుడు ఒక ప్రశ్న అడిగింది, ఇంతకు ముందు మీతో ఎవరైనా డీల్ కుదుర్చుకున్నారా అని. ఇప్పుడు చెబుతున్నాను, మేము భారత్తో బిగ్ డీల్ కుదుర్చుకోబోతున్నాము, భారత్ కూడా ముందుకొచ్చింది, గొప్ప దేశాలలో భారత్ కూడా ఒకటి అంటూ ట్రంప్ అయితే మీడియా సమావేశంలో మాట్లాడాడు. అంతేకాదు, చైనాతో కూడా ఆల్రెడీ ఒక డీల్ కుదిరిపోయింది, ఆ డీల్ ఏంటన్నది త్వరలోనే చెబుతానంటూ అది కూడా ఆ డీల్ చెప్పకుండా దాటవేసేశాడు. అలాగే మిగతా దేశాలు, గొప్ప గొప్ప దేశాలన్నీ కూడా మాతో డీలింగ్ కుదుర్చుకోవడానికి ముందుకు వస్తున్నాయి అంటూ చెప్పాడు. ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఉంది కదా, దాని గురించి మాట్లాడుతూ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. భారత్ అయితే ఈ విషయంలో ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు, ఎటువంటి ప్రకటన చేయలేదు. ట్రంప్ మాత్రమే తన నోటి నుంచి భారత్ మాతో డీలింగ్ కుదుర్చుకోవడానికి ముందుకొచ్చింది, మేము భారత్తో డీలింగ్ కుదుర్చుకోవడానికి కుతూహలంగా ఉన్నాం, ఈ డీలింగ్ అయితే కుదుర్చుకోబోతున్నాం, ఇది చాలా పెద్ద డీలు అంటూ మాట్లాడడం జరిగింది. మరి ఆ డీల్ ఏంటో తెలియదు, ఇంకా మన వాళ్ళైతే ఈ విషయం మాట్లాడలేదు.